అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా మునగపాడు నుంచి ఆర్డిఎం ఫార్మ్స్ అనేది పెట్టడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ quality అలాగే భీమవరం rechuvatam సంబంధించిన ఒక కోడిపుంజ అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ కోడిపుంజకు వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేటప్పటికి గట్టి కాకిడేగ బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడిపుంజకు వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క బరువు వచ్చేటప్పటికి సుమారు మూడు కేజీలు పైగా ఉంటుందని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడిపుంజ యొక్క ఎత్తు విషయం చూసుకున్నట్లయితే దీని యొక్క ఎత్తు వచ్చేటప్పటికి ఇరవై రెండున్నర వరకు ఉంటుందని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. బ్రదర్ ఇంకో విషయం ఏం చెప్తున్నారంటే దీన్ని అయితే బ్రీడింగ్కి కూడా వేసుకోవచ్చు అని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. బ్రీడింగ్కి పెట్టల మీద కూడా వేసుకోవచ్చు అని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. ఈ కోడిపుంజ యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే దీని యొక్క వయసు వచ్చేటప్పటికి పద్నాలుగు నెలలుగా ఉంటుందని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దీని యొక్క వయసు వచ్చేటప్పటికి పద్నాలుగు నెలలుగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. అలాగే ఈ కోడిపుంజ యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే దీని యొక్క ధర వచ్చేటప్పటికి పన్నెండు వేల ఆరు వందల రూపాయలుగా చెప్తున్నారండి. దీని యొక్క ధర వచ్చేటప్పటికి పన్నెండు వేల ఆరు వందల రూపాయలుగా చెప్తున్నారు. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి ఈ కోడిపుంజ ఎవరికైనా నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality అయితే క్లియర్గా చెక్ చేసుకోనండి. ట్రాన్స్పోర్టేషన్ చూసుకుంటే ట్రాన్స్పోర్టేషన్ కూడా పాజిటివ్ ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. Thank you అండి. Thank you for supporting K K Farms.